నమస్తే అండి. ఇందాక చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి శ్వేతపత్రం రిలీజ్ చేసి మాట్లాడిన విజువల్స్ చూస్తున్నాం. At the same time Ambati Rambabu గారు మాట్లాడింది కూడా చూశాను. జనరల్ పబ్లిక్ పర్సెప్షన్ లాగా అంటే నేను నేను అపరమేధావినేం కాదు, జనరల్గా ఒక కాకపోతే నా మనసులో ఉన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలనని అనుకుంటున్నాను నేను. అంటే ఒక కామన్ మ్యాన్గా నేను అనుకున్నది ఎక్స్ప్లెయిన్ చేయగలను అది. సో అలా చూసినప్పుడు అంబటి రాంబాబు గారు చెప్పిన కొన్ని విషయాలు ఏంటంటే, వాళ్ళు అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన తప్పులు, ఒప్పులు, అప్పుడు వాళ్ళు చేసిన పొరపాట్ల వల్ల ఏం జరిగింది, దానివల్ల వీళ్ళు ఏం చేయలేకపోయారు, ఏం చేయగలిగారు, ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అట్లీస్ట్ హ్యాపీనెస్ ఏంటంటే ఇన్నాళ్ళు చేయలేని పని ఇప్పుడన్నా చేసాడు ఈయన. అంటే నిజంగా పదవిలో ఉన్నప్పుడు ఎప్పుడు ఈయన చెప్పలా, అధికారంలో ఉన్నప్పుడు పదవిలో ఉన్నప్పుడు చెప్పని విషయాలు అట్లీస్ట్ పదవి దిగిపోయి బయటకు వచ్చేసిన తర్వాత నీ చుట్టూరు ఉన్న ఈ మనుషులు వీళ్ళందరూ తప్పిపోయిన తర్వాత ఇప్పుడైనా క్లియర్గా చెప్తాను చూస్తున్నాడు, ఇది చేసాం ఇది చేయలేదని. మరి అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోయాడు ఈయన, నాకు అర్థం కాదు. అప్పుడు ఎంతసేపు వాళ్ళ తిడతాం, వీళ్ళ తిడతాం, పవన్ కళ్యాణ్ అంటాం, పవన్ కళ్యాణ్ తిడతాం, ఇదే పని. ఇంకా వీళ్ళందరూ అంటే అది ఆ తిట్టకపోతే పదవి కూడా అదొక శాడిజం పైన ఉన్నోడికి, వీళ్ళకి పాపం వీళ్ళకి తప్పట్లేదు, వీళ్ళ కర్మ అలా తగలడింది. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు కామన్ మ్యాన్గా చెప్తున్నాను, నాకు రెండు వేల పద్నాలుగులో అంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పుడు నైంటీస్ టూ థౌజండ్ ఆ టైంలో ఒక రకమైన రెస్పెక్ట్ ఉండేది మనిషి మీద. నేను మిడిల్ ఈస్ట్ వచ్చిన కొత్తలో అప్పుడు పాందరలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనేవారంటే ఆయనతోటి, ఆయన గురించి అంటే ఓడిపోయినప్పుడు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు కదా, నేను రెండు వేల ఏడులో వచ్చానండి. అలాంటి ఒక లీడర్ని మీరు ఎలా వదులుకున్నారని చెప్పి అన్నారు అప్పట్లో. అంటే ఈయనకి ఇంత పేరుందా, ఈయనకి ఇంత పేరుందా, ఈయన ఇంత ఇదైన మనిషా, ఓహో అంటే మనం గుర్తించలేకపోతున్నామా ఏంటి అనేది అనుకునేవాడిని. అంతకుముందు నేను మా ఫాదర్ వాళ్ళు పిఆర్పి పెడతాను ముందు తెలుగుదేశంలో చేసేవారు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ఉందంటే ఎన్టీ రామారావు గారితో ఉన్నారు. ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ అయ్యారు ఆయన. I mean ఆ తెలుగుదేశంలో ట్రావెల్ అయ్యారు. ఎప్పుడైతే పిఆర్పి అనేది పెట్టారో ఇంక చిరంజీవి గారు కూడా ఉన్నారు. ఆ తర్వాత మేము జనసేన ఇంక ఇలా కంటిన్యూ అయిపోయాం. ఎందుకంటే ఆబ్వియస్లీ. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏంటంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అంటే అంటే ఒకే ఒక్కడు సినిమా వచ్చిన టైంలో ఈయన్ని ఇన్స్పిరేషన్గా తీసారు అనేది కూడా రూమర్ ఒకటి ఉంది. అది నిజం అబద్ధం పక్కన పెడితే నిజంగా అంత ఈయన అంటే గవర్నమెంట్లో ఒక కదలిక పని చేయించడం ఒకటి, పొలిటికల్గా నువ్వు పార్టీని నిలబెట్టుకోలేకపోతే ఏమి చేయలేవు. అది ఇన్నాళ్ళ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో అందరికీ అర్థం అవ్వాలి. అంటే ఏదో మాట అంటారు చూసారా, ఇరవై ఐదేళ్ళ వరకు అంటే కమ్యూనిస్ట్ భావజాలం లేకపోతే ఆడికి మనసు లేదు, గుండె లేదు. ఇరవై ఐదేళ్ళ తర్వాత కూడా కమ్యూనిస్ట్ భావజాలం ఉందంటే ఆడికి బుర్రలేదని చెప్పి. ఎందుకంటే ప్రాక్టికాలిటీలో కాంపిటీషన్ ఉంటుంది, నెగ్గటం ఉంటుంది, నిలబడటం ఉంటుంది.
Because we are dealing with human brains, right? మనుషుల బుర్రలతో పనిచేస్తున్నప్పుడు అంత సులువు కాదు. సో అప్స్ అండ్ డౌన్స్ చూసుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనుల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పక్కన కూర్చోబెట్టేశారు, అంతే కదా. ఆ తప్పుల నుంచి, ఎందుకంటే అప్పట్లో నాయబ్రాహ్మణులు మీ తోకలు కత్తిరిస్తానని ఇలాంటి మాటలు అన్నాడు ఆయన. ఆ పదవి అహంకారం లేదా ఆయన వెనకాల ఉన్న కోటరీ ఆయనకి చెయ్యనివ్వకుండా చేయనిచ్చో ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఇవన్నీ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఈ ఐదేళ్ళలో ఆయన పడ్డాడు, చేసాడు, చెందాడు. అంటే తప్పుల నుంచి తెలుసుకుంటాం అనేది ఇంకొకటి, సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ, అందులో డౌట్ ఏం లేదు. ఆయన అవునన్నా తప్పన్నా రైట్ అన్నా, అంటే డెసిషన్స్ ఏం తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు డెసిషన్లు తీసుకుని ఉండొచ్చు కాక లేకుండా ఏం లేదు, మనుషులం కదా. డెసిషన్లో డెసిషన్ మేకింగ్లో ఒకసారి రైట్ ఉండదు. మన జీవితంలో మనం అన్ని కరెక్ట్ డెసిషన్లే తీసుకున్నాము, తీసుకున్న మరి మనం అందరం అంబానీలు అంత అయిపోవాలి కదా. సో ఎవరి జీవితంలో సేఫ్ బెట్టింగ్ ఉంటుంది, రిస్క్ తీసుకోవడం ఉంటుంది, అందులో ఒకసారి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, it depends అంతే, అది మనం చెప్పలేము. అయితే ఏంటంటే ఆయన అవగాహన లేకుండా లేదంటే అధ్యయనం చేయకుండా ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటాడని నేను అనుకున్నాను. అట్లీస్ట్ రీసెర్చ్ అయితే కరెక్ట్గా చేస్తాడు. అదే వైఎస్ఆర్ పార్టీలో లోపించింది. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే పగల ప్రతీకారాలు వీటిల్లో పడ్డారు తప్ప బలంగా ఒక స్టాండ్ తీసుకున్నాం లేదా ఒక రీసెర్చ్ చేద్దాం, ఒక విషయం మీద మనం ఎలా మాట్లాడాలి ఏంటి, ఇది లేదు వైఎస్ఆర్ పార్టీలో. అదే వాళ్ళకున్న పెద్ద లోపం. అది చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఒక ఇది ఉంది. ఇది ఒక ఒక రీసెర్చ్ టీమ్ అనేది ఒకటి ఉంటుంది. స్ట్రాంగ్ మైండ్స్ ఉన్నోళ్ళు వింటాడు. ఈయన ఈయన దగ్గర ఉన్నది ఏంటంటే డెసిషన్ మేకింగ్లో కొన్ని ఆ పొరపాట్ల వల్లే పక్కన పెట్టేశారు. అయితే ఏంటంటే రీసెర్చ్ చేయకుండా అయితే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏ పని చేస్తాడని నేను అనుకోను. I respect him for that always. ఎందుకంటే నాలుగు సార్లు అవుతుంది కదండి. ఇదివరకు కూడా ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు కూడా నేను అన్నాను, నేనే అన్నాను ఏంటంటే అయిపోయింది ఇక్కడితో. అయితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈయనకు సపోర్ట్ చేయడం అనేది నిజంగా ఒక స్టేజ్లో మాకు నచ్చని విషయం అది. బట్ ఈరోజు అదే కరెక్ట్ అనిపించేలా చేసేసారు. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా అప్పుడు తప్పు అనుకున్నాను, ఏంటిది ఎలా చేశాడు, ఈయనది తప్పు, వాళ్ళది తప్పు, వీళ్ళది తప్పు, నేను మంచివాడిని బయటకు వచ్చి వంద అనుకున్నాను. కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో ఒక కాంబో కరెక్ట్గా వెళ్ళి స్టేట్ మళ్ళీ స్ట్రాంగ్ అవ్వాలంటే ఇప్పుడు ఏదో వీళ్ళు వచ్చేసిన వాడిని అద్భుతాలు చేసేస్తారని కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి అద్భుతాలు చేసేసి ప్రపంచాన్ని మార్చేసి ఏదో చేసేస్తారని నేను అన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఏదో మా అద్భుతాలు చేసేస్తారని నేను అన్నాను. కానీ తప్పుల నుంచి నేర్చుకుని జరిగిన లోపాలని సరిచేయాలి. ముందు పెద్ద గొయ్యి తవ్వేశారు, ఆ గొయ్యి పూడ్చాలి. పది లక్షల కోట్ల అప్పు, వాళ్ళు ఒక నాలుగైతే ఈయన ఒక ఏడు చేసేసాడు, పది పదకొండు లక్షల కోట్ల అప్పు అయిపోయింది రాష్ట్రం. ఇప్పుడు ఈ అప్పు అంతా పూడ్చి లెవెల్ చేయడానికే మనకు చాలా టైం సరిపోదు. పోలవరం కూడా చేయగలరా లేదంటే ఇప్పుడు ఈయన తిడుతున్నాడు, రెండు వేల పద్నాలుగు ఏళ్ళు చేసిన దానికి ఆయన తిడుతున్నాడు. మరి నువ్వు రెండున్నర ఏళ్ళు ఉన్నావు కదా అంబటి రాంబాబు గారు, మిమ్మల్ని ఆంబోతని ఎవరు అనలేదు, మిమ్మల్ని మీరే తిట్టుకున్నారు. For for the sake of record చెప్తున్నాను, మిమ్మల్ని మీరే ఆంబోతని తిట్టుకున్నారు, ఎవరు తిట్టలేదు. అది పక్కన పెడితే మీరు రెండు రెండున్నర ఏళ్ళు మీరున్నారు, మీ ముందు అనిల్ కుమార్ యాదవ్ గారు రెండున్నర ఏళ్ళు ఉన్నాడు. మరి మీరిద్దరూ కలిపి ఐదేళ్ళు మీరు అధ్యయనం చేయలేకపోయారా? చేసినా ఎందుకు ఏం చేయలేకపోయారు? అర్థం కాదంటున్నారు, ఇంక సిగ్గులేదు అంటారు కూడా. అది పక్కన పెడితే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు అనిపించేది ఏంటంటే, ఆయన వయసుతోటి అప్స్ అండ్ డౌన్స్ చూసి ఇన్ని సంవత్సరాలు చూసి సావాసం కూడా ఉంటుంది కదా. నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే నువ్వేంటో చెప్తాను, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులతో ఆయన సావాసం చేస్తున్నారు. ప్రాబ్లీ థాట్ ప్రాసెస్ మారచ్చు కదా మనుషులకు. అందులో జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆ టైంలో నిజంగా ఎవరన్నా దెబ్బేసేయడానికి చూస్తారు, కానీ ఎంత ఇదిగా వచ్చి మనకు చేస్తారా అంటే ఇంకా ఎక్కడో మంచితనం ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా, మంచోళ్ళు ఉన్నారు అనేది ఆయన నమ్మేడేమో. ఎందుకంటే ఆయన చూసిన రాజకీయ జీవితంలో దెబ్బేసే వాళ్ళనే ఎక్కువ చూస్తూ ఉంటాడు ఆయన. రాజకీయం అంటేనే అది క్రికెట్ ఫీల్డ్, అది కట్ త్రోట్ ఫీల్డ్. అది ఇక్కడ అడ్డంగా తోసుకెళ్ళిపోయేవాడికి మాత్రం ఉంటుంది తప్ప మంచితనం వెనకాల కూర్చున్న వాళ్ళు తక్కువ. అంత నిబద్ధత, పర్సిస్టెన్స్ అంత ఖచ్చితంగా ఉంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు బాధపడ్డాం, ఈ తర్వాత పార్టీని బయట బిల్డప్ చేసుకోలేదని బాధపడుతున్నాం, ఆరు నెలల ముందు వరకు బలమైన లీడర్లు లేరని బాధపడుతున్నాం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే అప్పుడు ఆయనకు సపోర్ట్ చేసాడని బాధపడిపోయాం, ఇరవై ఐదు సీట్లకే కన్ కన్ఫైన్ అయ్యాడంటే ఇరవై నాలుగు సీట్లు కానీ బాధపడ్డాం, మళ్ళీ బీజేపీని కలపడానికి కూటమిని కలుపుతూ ఇంకొక మూడు సీట్లు పోగొట్టుకుంటే అప్పుడు మళ్ళీ బాధపడ్డాం. ఇన్ని విషయాలు పవన్ కళ్యాణ్ అనుకుని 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 ఒక్కసారి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఆయన ఇప్పుడు చేసే పని, ఆయన వెళ్ళే విధానం, ఫ్యూచర్ ఆయన విజన్ చూస్తుంటే పరిస్థితి అర్థమవుతుంది. దానికి తోడు ఇప్పుడు బీజేపీతో కలిసి తెలంగాణలో జనసేన బీజేపీ కలిసి వెళ్తాయని చెప్పి కూడా చెప్పాడు ఆయన. సో వ్యూహం నాకు వదిలేండి అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ ముందు నా వ్యూహం నాకు వదిలేండి అన్నాడు, అప్పుడు పాడైంది. అయితే ఆయన నిబద్ధతలో తేడా లేదు, పర్సిస్టెన్స్ అలా పట్టు కూర్చుని ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా వ్యూహం నాకు వదిలేండి అన్నప్పుడు అడ్డంగా ఆయన నమ్ముతాం వల్ల ఈరోజు బయట ఎంత హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్న పార్టీ లేదని ఇండియాలో ఒక చరిత్ర సృష్టించి సెంట్రల్లో సెంట్రల్ మీడియా మొత్తం పవన్ కళ్యాణ్ పొగుడుతూ ఉంటే ఇలాంటి మనుషులతోటి ఆయన కూడా తిరుగుతా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మార్పు చెందాడని నాకు అనిపిస్తుంది. అంటే ఆయనలో ఉన్న హ్యూమన్ యాంగిల్ ఇప్పుడు కనిపిస్తుంది. ఇదివరకు మేము ఇచ్చాం మేము చేసామని చెప్పి అన్నారు, ఇప్పుడు ఆ మాట అంటలే, జనం డబ్బు జనానికి చెయ్యాలి. అది మనిషి మారటం తప్పు కాదు కదా, మార మారటం అనేది మంచిది, మార్పు మంచిగానే మంచి విధంగా మారితే అందరం అప్రిషియేట్ చేయాలి దాన్ని. అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద చచ్చిన బతికినా ఏనుగు ఏనుగు అని ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా ఎన్ని పడ్డా ఆయన మూడు సార్లు సీఎం చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఇది నాలుగోసారి చేస్తున్నాడు ఆయన. He got his own merits and demerits, but he succeeded కదా. ఆయన ఇప్పుడు ఇప్పుడు ఓడిపోతే ఆయన కాకుండా అయిపోతాడా, నెగ్గితే అవ్వకుండా పోతాడా? చంద్రబాబు నాయుడు is Chandrababu Naidu, ఇండియాలో ఒక ఐకానిక్ లీడర్ ఆయన, అందులో డౌట్ ఏం లేదు. అలాంటి ఆయన ఇప్పుడు రావటం, ఆయనతో మనం కొలాబరేట్ అవ్వటం, ఇది మన పవన్ కళ్యాణ్ గారు చెప్పే వరకు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కాదు కలిసి వెళ్దాం అంటే కలిసి వెళ్ళటం. అండ్ I heartfully I support కూటమి, బీజేపీ టీడీపీ జనసేన కూటమిని నేను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాను. ఎందుకంటే ఇది పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేలా ఉంది. ఇప్పుడు స్టేట్ బాగుపడేలా ఉంది. నాకు కావాల్సింది ఏంటి, మన స్టేట్ బాగుండాలి. మన స్టేట్ బాగుంటే నా చుట్టుపక్కల ఉండి సమాజం బాగుంటే నేను బాగుంటాను. అందుకని పగలు ప్రతీకారాలు ఆన పొడిచి ఆన పొడిచి తిట్టు మనం అప్డేట్ అవుతూ ఉండాలి. మనం మన సోషల్ బెనిఫిట్ కోసం ఆల్టర్ చేసుకుంటే వెళ్తూ ఉండాలి. అందులో నాకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్తాం అనేది ఎంత కరెక్ట్ పని అనేది ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. నా ఎందే చెప్తున్నాను, నేను కామన్ మ్యాన్, నిన్న నాకేమో అన్ని తెలివితేటలు ఉన్నాయి. బట్ కళ్యాణ్ గారు, మీరు వెళ్ళే విధానం చాలా ఆనందంగా ఉంది. మీరు మీ పని మీరు కంటిన్యూ చేసుకుంటారండి. జనానికి తగ్గేలా ఎప్పటికప్పుడు ప్రాక్టికాలిటీ, ఇది ఎందుకు అవ్వట్లేదు, ఇది ఎందుకు అవుతుంది అనేది ఆధారభూతంగాను ఒక ఒక డేటాతో కూర్చోబెట్టి చెప్పాలి తప్ప తిడతాం, అపోజిషన్ తిడతాం ఇది కాదు ఉద్దేశం. అక్కడ డేటాతోటి ఈ తప్పులు జరిగినాయి, వీటి నుంచి మనం కరెక్ట్ చేయాలి. ఇక్కడ అవినీతి జరిగింది, అవినీతిని కరెక్ట్ చేసి ఆ డబ్బులు వెనక్కి తీసుకొచ్చి మన సొసైటీకి ఎలా పడాలి. ఇంక ఈ ప్రాసెస్లో మనం పడుతున్నాం. దీనికి కొలాబరేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. హ్యాపీ అబౌట్ it. ఇది మనం అందరం సపోర్ట్ చేయాల్సిన ఒక విషయం. Thank you పండు గారు, thank you. అలా ఏంటంటే మనం టీడీపీ క్యాడర్ తోటి కూడా చక్కగా కలిసి సామరస్యంగా పనిచేసుకుంటూ వెళ్దాం, ఒకరినొకరు ఆనుకుని ఎదరికి వెళ్దాం. రేపు టీమ్ పీడీ కంటిన్యూ చేసేటప్పుడు కూడా నాకు కొలాబరేట్ చేయాలనేది ఉంది. తెలుగుదేశం బీజేపీతో కలిసి కొలాబరేట్ చేసుకోవాలనేది ఉంది. ఎందుకంటే మనుషులు కదా, ఎండ్ ఆఫ్ the day మనం అందరం మనుషులు. మన మన సోషల్ బెనిఫిట్, మన మన సమాజం బాగుండాలనే ఉద్దేశంతో తప్ప ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా ఏం చేసినా ఎందుకు, మన సోషల్ స్ట్రక్చర్ బాగుండాలని. ఒక పార్టీ రావటం వల్ల తప్పు జరిగింది, ఆ ఊపులో ఆ పార్టీని తిట్టాల్సిన పరిస్థితి ఉంది, తిట్టాం చేసి చెందాం, ఇంకా అయిపోయింది. వాళ్ళ మీద మనం వెంజెన్స్లు పక్కన పెట్టి వాళ్ళ తోకజాడింతే మన అధికారాన్ని సద్వినియోగం చేద్దాం, అంతే తప్ప దుర్వినియోగం చేసి పగల ప్రతీకారాలు వద్దు. మనం సోషల్గా మనం ఎలా బెనిఫిట్ అవ్వాలి, మన సమాజాన్ని మనం ఎలా బాగు చేసుకోవాలి, దీనికి కార్యకర్తలుగా సమాజంలో బాధ్యత గల పౌరులుగా మనం ఏం చేయాలనేది చూద్దాం. ఎకో సిస్టమ్ని ఎలా డెవలప్ చేసుకుంది, ఎందుకంటే సద్గురు సేవ్ the soil మూమెంట్లో చెప్పారు, రెండు వేల నలభై ఐదు కల్లా తిండి కోసం జనాలు కొట్టుకు చచ్చిపోయి కరువు వచ్చేస్తుంది. It is not far away, ఒక ఇరవై ఏళ్ళు ఉందంతే, మనం మనం బతుకుండగానే జరుగుతుంది అన్నట్టు చెప్తున్నాడు ఆయన. And is going on that moment. ఆయన అంటే నేను స్పిరిచువల్ మాట్లాడట్లా, మనం సోషల్గా ఏంటనేది చూడండి, మన సమాజం ఏంటనేది చూడండి. అలా చూసుకున్నప్పుడు రీసైకిల్ చేయటం వల్ల ఆ దరిద్రాన్ని మనం దూరం పెట్టచ్చు. కాబట్టి రీసైకిల్ అనే మోడ్లో పడాలి. దానికి ఏం చేయాలనేది ఆలోచించండి. ప్లాస్టిక్ తక్కువ వాడండి, వాడిన దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, భూమిలో పడేయద్దు. చిన్న చిన్న జాగ్రత్తలు మనం బాధ్యత తీసుకుంటాం అంతే. ఇవన్నీ తీసుకుని కొలాబరేటివ్గా ఈ కూటమితో కలిసి మనం ముందుకెళ్ళి మన సమాజాన్ని బాగు చేసుకుందాం, మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. కాంపిటీషన్ కూడా కాదు ఇక్కడ నేను అనేది, వాళ్ళతో పోటీ పడక ఎవరితోటి పోటీ వద్దు. మనకు ఏం కావాలో మనం చేసుకోవాలి తప్ప ఒకరితో పోటీ ఎందుకు మనకి? ఇదే రన్నింగ్ రేస్, ఆ పోటీ పడతాం. మన సమాజాన్ని మనం బాగు చేసుకుందాం. అది ఇండియా అవ్వచ్చు, ప్రపంచం అవ్వచ్చు, వసుదైక కుటుంబం కదా, అందరం సస్యశ్యామలంగా ఉండాలి. ఉన్నంతలో అందరికీ అన్ని ఫెసిలిటీస్ దొరికి కంఫర్టబుల్ లైఫ్ అనేది జరిగితే దాంట్లో నీ ఇండివిజువల్ తెలివితేటలతో నువ్వు ఎంత ఎక్సెల్ అవుతావు అనేది నీ పరిస్థితి అవుతుంది. కానీ పుట్టడం, పెరగటం, ఆ పెరిగినప్పుడు బతకటం, చనిపోవడం అనేది ప్రతి మనిషి జీవితంలో నుండి తప్పని క్రియలు. ఇవి కంఫర్టబుల్గా జరగాలి మనుషులకి. కాబట్టి చదువు ఉండాలి శుభ్రంగాను, శుభ్రంగా తిండి ఉండాలి, శుభ్రంగా జీవితం ఉండాలి. దీనికి మనం పార్టీలుగా ఎలా బాగుపడాలి, ఎలా తీసుకెళ్ళాలి, అలా యాజ్ వెల్ యాజ్ పొలిటికల్గా కొలాబరేటివ్ పనిచేయడం వల్ల మనం మంచి జరుగుతున్నప్పుడు అందరం కలిసి పని చేసుకుంటే ఎదరికెళ్దాం. ఈ కూటమిని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసుకుంటే ఎదరికెళ్ళండి. Until the leaders say something, మన మన నాయకుడు చెప్పే వరకు కూడా పని చేసుకుంటూ వెళ్ళిపోదాం. అంతే.